బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలోని ఆశ్రిత అనాథ ఆశ్రమంలో వృద్ధులకు అల్పాహార బ్రెడ్ ప్యాకెట్స్ టిఫిన్ను క్రీమ్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు ఇజ్రాయెల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం మాట్లాడుతూ తన కుమార్తె తడిసిన పెర్సిన్ పెర్సెస్ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. గత పది సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. అంతేకాక తమ కుటుంబంలో ఎవరి పుట్టినరోజు అయినా అనాథాశ్రమంలో అంటే వృద్ధుల అనాథ పిల్లలకు అన్నదానం, అల్పాహార పంపిణీ కార్యక్రమాల్లో నిర్వాహకులు బుద్ధల శేషాద్రి పాల్గొన్నారు.
మీ అందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు మా కుమార్తె, మూడవ కుమార్తె జన్మదిన సందర్భంగా మరి రేబాల గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని ఈ ఆశ్రిత అనాథాశ్రమంలో ఉన్న వృద్ధులకు మరి బ్రెడ్ ప్యాకెట్లు, అదేవిధంగా అల్పాహారం మరి పంపిణీ చేయడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి నేను మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా కుటుంబం తరపున కానీ, అదేవిధంగా కొన్ని సంవత్సరాల పాటు దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి మేము ఈ సామాజిక సేవా కార్యక్రమాలు క్రీమ్ సంస్థ ఆధ్వర్యంలో జరిగిస్తున్నాం. రెండు వేల ఆరులో ఈ క్రీమ్ సంస్థ మేము ఏర్పాటు చేసుకున్నాం. రెండు వేల ఏడు నుంచి దాదాపు వృద్ధులకు, విధవరాళ్లకు, అనాథ పిల్లలకు మరి ముఖ్యంగా చీరల పంపిణీ అయితే ఒక ఐదు వేలు చీరల పంపిణీ చేసి ఉంటాం ఈ పదేళ్ల కాలంలో. అదేవిధంగా పిల్లలకైతే మరి ప్లేట్సు, గ్లాసెస్, అదేవిధంగా పెన్నులు, నోట్బుక్సు, ఎరేజర్సు, పెన్సిల్స్ ఇలాంటివి ఒక ఐదారు వేలు పంపిణీ చేసి ఉంటాం. అదేవిధంగా మరి నెలకు రెండు మూడు ప్రోగ్రామ్స్ మేము దాదాపు పదేళ్ల నుంచి చేస్తూ ఉన్నాం. మరి ఎందరో మరి ఉన్నత స్థితిలో ఉన్నవారు పేదవాళ్లను, ఈ అనాథలను పెద్దగా పట్టించుకోరు, మనకందరికీ తెలిసిందే. కానీ మేమైతే మాకున్న దానిలో, దేవుడు మాకిచ్చిన దానిలో ఒక చిన్న కార్యక్రమం, మరి మా బర్త్డేసు, ముఖ్యంగా మా మ్యారేజ్ డే కానీ, మా ఐదుగురు బర్త్డేసు దాదాపు ఆరు కార్యక్రమాలు ప్రతి సంవత్సరం వస్తుంటే ఈ ఆరు కార్యక్రమాలు మేము మరి అనాథాశ్రమాల్లోనే లేక వృద్ధాశ్రమాల్లోనే మేము జరుపుకుంటాం. అదొక మాకు అదొక సంతోషం, ఆనందం. ఎందుకంటే ఈ వృద్ధుల మధ్య, పేదవాళ్ల మధ్య ఇది జరుపుకోవడం మరి ఒక క్రిస్టియన్గా నేను క్రైస్తవ సాంప్రదాయం లేక ఆ బైబిల్లో ఉన్న ఆ ఆజ్ఞల ప్రకారం వృద్ధులను ఆదరించుము, అనాథ పిల్లలను ఆదుకొనుమని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి ఆ ఆజ్ఞ మాకు బైబిల్లో ఇవ్వబడింది. కాబట్టి దాని ప్రకారం నేను ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మరి ఈరోజు మా మూడవ కుమార్తె పుట్టినరోజు. అమ్మాయి పేరు పెర్సిస్. మరి వాస్తవంగా నాకు డాక్టరేటు ఈ నెల మూడవ తేదీ మరి తీసుకోవడం జరిగింది. ఆ సంతోషం, ఆనందం మరి నిన్న దామరమడుగు బ్యాప్టిస్ట్ చర్చిలో ఆ పాస్టర్ ప్రకాష్ గారు నన్ను పిలిచి మంచి సత్కరించారు. మరి అదేవిధంగా ఈరోజు పుట్టిన మా పాప పుట్టినరోజు సందర్భంగా మరి ఈ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఈ బ్రెడ్ ప్యాకెట్లు, అదేవిధంగా అల్పాహారం పంపిణీ చేసి మరి ఆ సంతోషం, ఆనందంలో వీళ్ళతో పాటు నేను కూడా పాలు పంపులు పొందాలని తలంచి రీతిగా రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి వారున్న ప్రాంతాల్లో అనాథలు, పేదలు, విధవలు చాలామంది ఉన్నారు, వృద్ధులు. కానీ ఎంతమంది వారిని మరి ఆదుకుంటున్నారో మీకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, నేనేదో చేశానని కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇలాగూ చేయగలిగితే మరి కార్యక్రమాలు చక్కగా అనేక పేదవాళ్లకు సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా వారు వారికి ఉన్న స్థితిలో చేయగలగొచ్చు, చేయొచ్చు. కాబట్టి ఈ ఆశాదీప్ అనాథాశ్రమంలో ఈరోజు ఇది పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో అంటే క్రిస్మస్ టైంలో కూడా చాలామందికి చీరలు పంపిణీ చేశాం. జనవరి ఫస్ట్ అయితే అదేవిధంగా క్రిస్మస్ సందర్భంగా దాదాపు మూడు వందల మందికి పంపిణీ చేశాం. ఇంకా ఈ సంవత్సర కాలంలో ఒక ఐదు వందల మందికి మరి చీరల పంపిణీ అయితేనేమి, వస్త్రాల పంపిణీ అయితేనేమి, అదేవిధంగా కార్యక్రమాలు చేయాలని మరి ప్రణాళిక పెట్టుకొని ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మేము అది చేస్తాం. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ఎలాగూ వారికి ఉన్న దానిలోని కార్యక్రమాలు నిర్వహించాలని, పేదవాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలని మన ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆ రీతిగా ఆశాదీప్ అనాథాశ్రమ నిర్వాహకుడు శేషాద్రి గారు మాకెంతో మరి ప్రియమైన మిత్రుడు, బత్తల శేషాద్రి గారు. మరి వారితో చెప్పినప్పుడు సరే వచ్చి ఈరోజు కార్యక్రమం చేయాలని మరి చెప్పినప్పుడు సంతోషంతో అంగీకరించారు. ఆ రీతిగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.